Kadambari Jethwani లేక ముగ్గురు సీనియర్ పోలీస్ అధికారుల సస్పెన్షన్ సంఘటనలోని కోణాలు అనేక కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. పచ్చ మీడియా పనిగట్టుకుని దుష్ప్రచారం ఎలా చేస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. ప్రతిదాన్ని కొంత వార్తలు, కొంత సమాచారం ఇవ్వటం, కొంత సమాచారం దాచటం, అర్ధసత్యాలు అసత్యాలు కలిపి కలగలుపు చేసి కాక్టైల్ చేసి జనంలోకి నెట్టడము, జ్యూసీ స్టోరీస్ పబ్లిష్ చేయటము, దాన్ని జనం ఏంటి ఆకలితో ఉన్నట్టు ఆవురావురమంటూ తినేయటం, అంటే జీర్ణం చేసుకోవటం, ఇదంతా చాలా కాలంగా జరుగుతుంది. ఈ నాలుగు దశాబ్దాలుగా ఈ తెలుగు మీడియాకు పట్టిన దుర్గతే ఇది. ఏ పత్రిక వాస్తవాలు రాయకుండా అర్ధసత్యాలు అసత్యాలు, ఈ జబ్బు ఇటీవల కాలంలో ఇంగ్లీషు పత్రికలకు, జాతీయ పత్రికలకు కూడా అంటేసింది. ఇక దీనిని మనం దీన్ని ఎలా రక్షించుకుంటారో ప్రజలంటే ఓన్లీ భవిష్యత్తు. సోషల్ మీడియా చూద్దామంటే సోషల్ మీడియాలో కూడా అనేక రకాల వ్యక్తులను, జర్నలిజానికి కనీస పరిజ్ఞానం లేని వ్యక్తులను ప్రవేశపెట్టి వారికి ఫండింగ్ చేసి రకరకాల వార్తలను జనంలోకి నెడుతున్నారు. జనాలు దానిని కూడా ఆవురావురమంటూ దిగమింగేస్తున్నారు. మంచి వార్తలను, అసలు వార్తలను వారికి రుచించని విధంగా తయారు చేశారు. అంటే పిల్లలకు మసాలా అలవాటు చేస్తే వాళ్ళు సాత్విక ఆహారాన్ని ఇష్టపడరు. ఆ స్థాయిలోకి మన తెలుగు జ సమాజం దిగజారిపోయింది. అది దాన్ని అలా ఉంచుదాం. ఆ కేసులో ఆ చర్చ వేరే. అది ఎలా ఉంచితే ఈ ఈ హనీ ట్రాప్ కాదంబరి జత్వాని ఏ విధంగా వ్యవహరించిందో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. జత్వాని అరెస్టు నిబంధనల ప్రకారమే జరిగిందని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. అయినా రెడ్ బుక్ పాలనలో ముగ్గురు ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, కాంతి రాణా గారు, విశాల్ గున్ని గారు సస్పెన్షన్ అయ్యారు. గతంలో న్యాయస్థానం అనుమతితోనే కాదంబరి జత్వానీని అరెస్టు చేశారన్న విషయాన్ని దాచిపెడుతున్నారు. క్యాట్ను ఆశ్రయించిన ముగ్గురు ఐపీఎస్ అధికారులు సహజంగానే క్యాట్కు వెళ్తారు. క్యాట్లో ఈ కేసు నిలబడే అవకాశం లేదు, ప్రభుత్వం ఇచ్చిన కేసు. నిజానికి ఏం జరిగిందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విజయవాడ న్యాయస్థానం నుంచి చర్చ్ వారెంట్ తీసుకుని మరీ పోలీసులు ముంబై వెళ్లారు. కాదంబరి జత్వాన్ని అరెస్ట్ చేసే విషయాన్ని ముంబై పోలీసులకు ముందుగానే తెలిపారు. వారి సహకారంతోనే, వారి సమక్షంలోనే ఆమెను అరెస్ట్ చేశారు. ఈ విషయాలు ఎక్కడైనా మన చీకటి మీడియాలో ఎక్కడైనా ఉన్నాయో వార్త ఖచ్చితంగా వేయరండి వాళ్ళు. అనంతరం కాదంబరి జత్వాని అరెస్టుకు సంబంధించి పంచనామా నివేదికను ముంబై న్యాయస్థానానికి సమర్పించారు. ఈ విషయం ఎక్కడైనా వచ్చిందా? పబ్లిక్ డొమైన్లో, ప్రజల ఎరికలోకి ఎలాంటి సమాచారం వెయ్యరు వాళ్ళు. దాంతో ఆమె అరెస్టు సక్రమమేనని ముంబై స్థా న్యాయస్థానం నిర్ధారించి ఆమెను విజయవాడ తీసుకువెళ్లేందుకు అనుమతినిస్తూ పీటీ వారెంట్ కూడా జారీ చేసింది. ఇంతకంటే ఏ పోలీస్ అధికారులైనా ఏం చర్యలు తీసుకుంటారండి? డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారికి ఇవన్నీ తెలియని విషయాలు కాదు. అయినా కానీ ఎటువైపు నుంచో ఒత్తిడి, అది పిల్లబాబు నుంచి ఎక్కువ ఒత్తిడి ఉండటం వల్ల ఈ అరెస్టులు, ఈ సస్పెన్షన్లు చేశారా, లేకపోతే పోలీసు యంత్రాంగానికి ఒక సంకేతం పంపడానికి చేశారా, లేకపోతే మొత్తం ప్రజలకు ఒక సంకేతాన్ని పంపడానికి చేశారా అన్నది క్రమక్రమంగా ప్రజలు అర్థం చేసుకుంటారు. పీటీ వారిని జారీ చేసిన అనంతరం కాదంబరి జత్వానీని విజయవాడ న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఆమె అరెస్టు సక్రమమేనని విజయవాడ న్యాయస్థానం సైతం నిర్ధారించింది. ఆమెపై పోలీసులు నమోదు చేసిన అభియోగాలను బలం చేకూర్చే సాక్ష్యాధారాలతో సంతృప్తి చెందింది. అందుకే ఆమెను రిమాండ్ విధించింది. ఈ విషయాలు ఎక్కడైనా పబ్లిష్ అయ్యారా? చేయరు. బెయిలు మంజూరు చేస్తూ న్యాయస్థానం విధించిన షరతులకు లోబడే తాను ఇబ్రహీంపట్నంలో రెండు నెలల పాటు ఉన్నానని ఆమె తన పిటిషన్లోనే అంగీకరించారు. ఆ సమయంలో తమకు అంటే రెండు నెలలు జైలు పెట్టారా, జైలులో ఉంచారా? రెండు నెలలు ఇబ్రహీంపట్నంలో రెండు నెలల పాటు ఉన్నానని షరతులకు లోబడి, న్యాయస్థానం షరతులకు లోబడి ఆ సమయంలో తమకు సహాయం కోసం ఇద్దరు కానిస్టేబుల్ నియమించారని కూడా ఆమె తెలిపారు. అంటే కానిస్టేబుల్ నియమించారు రక్షణ కోసం కాకుండా, లేకపోతే నా మీద కూపీ లాగటానికి, గూఢచర్యం నిర్వహించడానికి పెట్టారని కూడా అనుకోవచ్చు. అంటే హవ్వు ఇల్లు యద్భావం తద్భవతి అంటారు కదా, మనం చూసే దృష్టి నుంచి మనకు ఉంటుంది. అంటే విజయవాడ పోలీసులు నిబంధనల మేరకే వ్యవహరించినట్లు స్పష్టమవుతుంది కదా. కాదంబరి అక్రమాలకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని కూడా పోలీసులు స్ప పోలీసు అధికారులు చెప్తున్నారు ప్రైవేట్ టాక్స్లో. తనపై యూపీలో కూడా పలు కేసులు ఉన్నాయని కాదంబరి జత్వాని తన ఫిర్యాదులో పేర్కొనడం గమనార్హం. ఆమె ఇక ఆమె కుక్కల విద్యాసాగర్ సంతకాలు ఫోర్జరీ చేసి ఆయన భూమిని అక్రమంగా విక్రయించేందుకు యత్నించారా యత్నించారనటానికి కూడా ఆధారాలు ఉన్నాయి. ఆమె ఎంత ఖతర్నాక్ లేడీ కాకపోతే ఆమె బొంబాయికి చెందిన మహిళ, ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ అమాయక చక్రవర్తులు చెవిలో పువ్వు పెట్టుకునే వాళ్ళు ఉంటారని అనుకుందో ఏమో, ఆయన భూమిని కాజేయటానికి, అందులో రాజకీయ కుటుంబాన్ని నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన ఏదో బలహీనతలో ఏదో ఆధారంగా మొత్తం మీద భూమిని కాజేయటానికి కూడా ప్రయత్నించిందంటే ఆమె సాధారణ నటి కాదు, చాలా అసాధారణ టాలెంట్స్, నైపుణ్యాలు ఉన్న వ్యక్తిగా మనం భావించవచ్చు. డాక్టర్ కాకుండానే తను తాను డాక్టర్గా ఆమె చెప్పుకున్నారు. అంటే డాక్టర్కి ఒక విలువ ఉంటుంది కదా, డాక్టర్ ఆమె డాక్టర్ కాకపోయినా కానీ నేను డాక్టర్ జత్వాని అని కూడా చెప్పుకుంటున్నాడు. పబ్లిక్ ఇమేజ్ పెర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటారు. చంద్రబాబు గారు ఇది చాలా బాగా చేస్తారు. ఇప్పుడు మన పచ్చ మీడియా కూడా కొన్ని పాఠాలు ఆయన దగ్గర నేర్చుకుంది. అందుకని డాక్టర్ జత్వాని అని తోక తగిలించేసుకుంది. తనను అరెస్ట్ చేసేందుకు డీసీసీ విశాల్ గున్ని ప్రత్యేక విమానాన్ని ముంబైకి పంపించారని కాదంబరి జత్వాని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రత్యేక విమానంలో వెళ్ళారు ఆయన. కానీ విశాల్ గుప్తా తదితరులు సాధారణ విమానాలు ముంబై వెళ్లారని, విమాన టికెట్ ముందు రోజే బుక్ చేశారని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ముందు రోజు ప్లాన్ లేకుండా అప్పటికప్పుడు వెళ్తే టికెట్లు ఇవ్వరు కదా.
దానిని కూడా సప్రెస్ చేశారు కదా. ఆమె డాక్టర్ కాదు, ప్రాక్టీస్ చేయటం లేదు అనే విషయాన్ని మీడియా, చీకటి మీడియాలో ఎక్కడైనా ఉందా, ప్రస్తావన ఉందా? ఆమె డాక్టర్ జత్వాని డాక్టర్ జత్వాని అని కూడా రాసేస్తున్నారు. అంటే ప్రజలకు సరైన సమాచారం అందటం లేదు. అంటే ఈ ఈ డిఫరెంట్ యాంగిల్లో ఇంకా ఆల్టర్నేటివ్ సమాచారాన్ని కూడా మీ దృష్టిలో పెట్టడానికి ఖచ్చితంగా ఆమెను ఏమైనా ఆమె మానవ హక్కులని ఉల్లంఘించినా, ఆమె మీద ఎవరైనా ఫిజికల్గా దాడి చేసి భౌతికంగా కొట్టినా తిట్టి తిట్టినా అంటే ఇంటరాగేషన్లో ప్రశ్నలు రాబట్టుకోవటానికి కొన్ని ప్రశ్నలు అడుగుతారు, పోలీసు వాళ్ళ పద్ధతులు ఉంటాయి కదా, దానిని వక్రీకరించి ముగ్గురు సీనియర్ పోలీస్ అధికారులను సస్పెండ్ చేయటంలో చంద్రబాబు నాయుడుని నలభై ఏళ్ల అనుభవం ఎక్కడ తగలబెట్టావయ్యా అని ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు. నలభై ఏళ్ల అనుభవము చివరికి అంటే ఎక్కడో ఎంతో అనుభవజ్ఞుడిని విజనరీ అని చెప్పుకుంటాడు. పోలీస్ అధికారుల్ని సస్పెండ్ చేయటం మీద నీ దృష్టి పెట్టావా, లేకపోతే నీ కుమారుడి ఒత్తిడితో ఇవన్నీ చేస్తున్నావా? ప్రజలు చర్చించుకుంటున్నారు. స్వచ్ఛ బండ కాడి నుంచి ప్రతి చోట ఇదే చర్చ. అంటే నాకిక నాకు ఇక ఆఖరు ఎన్నికలు, ఇక ఈ టర్మ్ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసేసుకుంటే వీలున్నంత వరకు దోచిపెట్టేసుకుంటే, వీ వీలున్నంత వరకు నా వాళ్ళకి సహాయం చేస్తుంటే, నా కొడుకు అవకాశం ఉంటే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకా మార్గం ఏర్పాటు చేస్తాను, ఈ ఐదేళ్ళు ఆగకుండానే ఈ మధ్యలోనే చేసేస్తాను, ఇదే నీ లక్ష్యంతో పోలీస్ యంత్రాంగాన్ని, ప్రజలను అందరినీ, పాలనా యంత్రాంగాన్ని ని నిశ్చేష్టపరిచే నిర్ణయాలు తీసుకుంటున్నావా చంద్రబాబు? వరదలను కంట్రోల్ చేయలేకపోయావు, బోట్లు తీయటానికి వారం పది రోజులు తీసుకున్నావు, ఆ బోట్లు ఏదో సహజంగా కొట్టుకు వస్తే అదేదో వైసీపీ వాళ్ళ కుట్ర అన్నావు, ప్రకాశం బ్యారేజ్ బోట్లు తట్టుకుంటే కూలిపోతుందా? అంటే ప్రజలు రెండు చెవుల్లోనూ పువ్వులు పెట్టుకున్నారని అనుకుంటున్నట్టుంది ప్రభుత్వం. అంటే ఈ ముగ్గురు సస్పెండ్ చేయడం ద్వారా మీరేం సాధించారు? ఏమీ సాధించలేదు. అలాగే పోలీస్ ఆఫీసర్లను ద్వారకా తిరుమలరావు గారు ఆఫీస్ చుట్టూ తిప్పడంలో ఏమీ సాధించలేదు. యువర్ మీరు వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకతను, పోలీస్ యంత్రాంగంలో వ్యతిరేకతను పెంచుకుంటున్నారు. That will have ultimate effect on you and your son. అది మాత్రం గుర్తుంచుకోవాలి చంద్రబాబు గారు.